గోదాదేవి వచ్చేనమ్మా మనాలు వచ్చేనమ్మా మనాలు వచ్చేనమ్మా విల్లి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చేనమ్మ అంగరంగ వైభవముగా గోదాదేవి వచ్చేనమ్మ విల్లి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చేనమ్మ అంగారంగ వైభవముగా గోదాదేవి వచ్చేనమ్మ ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చేనమ్మ మనవాడ వచ్చేనమ్మ గోదాదేవి వచ్చేనమ్మ ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చేనమ్మ మనవాడ వచ్చేనమ్మ గోదాదేవి వచ్చేనమ్మ గోదాదేవి వచ్చేనమ్మ మన మన ఆండాలు వచ్చేనమ్మా గోదాదేవి వచ్చేనమ్మా మన ఆండాలు వచ్చేనమ్మా మన ఆండాలు వచనమ్మా సిరులన్నీ పండగ గోదాదేవి వచ్చేనమ్మ తిరుప్పవై ఇవ్వగా గోదాదేవి వచ్చేనమ్మ సిరులన్నీ పండగా గోదాదేవి వచ్చేనమ్మ తిరుప్పవై ఇవ్వగా గోదాదేవి వచ్చేనమ్మ మాలలు ధరించగా గోదాదేవి వచ్చేనమ్మ మహిళ వెలసిన తల్లి గోదాదేవి వచ్చేనమ్మ మాలలు ధరించగా గోదాదేవి వచ్చేనమ్మ మహిళ వెలసిన తల్లి గోదాదేవి వచ్చేనమ్మ గోదాదేవి వచ్చేనమ్మా హాండాలు వచ్చేనమ్మా గోదాదేవి వచ్చేనమ్మా మనాండాలు వచ్చేనమ్మ మనాండాలు వచ్చేనమ్మా కళ్యాణ తిలకముతో గోదాదేవి వచ్చేనమ్మ కాళ్ళ పారాణి తోడ గోదాదేవి వచ్చేనమ్మ కళ్యాణ తిలకముతో గోదాదేవి వచ్చేనమ్మ కాళ్ళ పారాణి తోడ గోదాదేవి వచ్చేనమ్మ దయగల మాతల్లి గోదాదేవి వచ్చేనమ్మ దిక్కైన శ్రీవల్లి గోదాదేవి వచ్చేనమ్మ మా తల్లి గోదాదేవి వచ్చేనమ్మ దిక్కైన శ్రీవల్లి గోదాదేవి వచ్చేనమ్మ గోదాదేవి వచ్చేనమ్మ మన ఆండాలు వచ్చేనమ్మ గోదాదేవి మన ఆండాలు వచ్చేనమ్మ మన ఆండాలు వచ్చేనమ్మ హారతులే అందుకోగా గోదాదేవి వచ్చేనమ్మ పుణ్యాలన్నీ పండగ గోదాదేవి వచ్చేనమ్మ హారతులే అందుకోగా గోదాదేవి వచ్చేనమ్మ పుణ్యాలన్నీ పండగ గోదాదేవి వచ్చేనమ్మ సర్వాంగ సుందరంగా గోదాదేవి వచ్చేనమ్మ రంగా చెరగ గోదాదేవి వచ్చేనమ్మ సర్వాంగ సుందరంగా గోదాదేవి వచ్చేనమ్మ రంగాని దరిచేరగా గోదాదేవి వచ్చేనమ్మ గోదాదేవి వచ్చేనమ్మా మన ఆండాలు వచ్చేనమ్మా గోదాదేవి వచ్చేనమ్మా మన ఆండాలు మన ఆండాలు వచ్చేనమ్మా గోదాదేవి మన మనాండాలు వచనమ్మా మనాండాలు వచనమ్మా మనాండాలు వచనమ్మా మనాండాలు వచనమ్మా